నిధులు లేక మాచర్ల మాజీ శాసనసభ్యుడు అబద్ధపు సాక్షి, రైతుల్ని ముంచిన సర్కార్. మీ ఎన్నికల వాగ్దానాలేంటి? వరికపూడి సెల రాజకీయ సన్యాసం. పల్నాడులో ఏ మొహం పెట్టుకొని Jarivagu lift irrigation, Dharmavaram lift irrigation కమిషన్ల కక్కుర్తికి భయపడి పేద సన్నెగండ్ల పదిహేను సంవత్సరాలు నువ్వు శాసనసభ్యుడి పీకిందేంటి? ఇరవై కోట్లు రైతుల భూములు, అసైన్డ్ భూములు, పేద ప్రజలు. నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ ఏరియాలో మరి నా రైట్ బ్యాంక్ ఏదైతే ఉందో అక్కడ ఈ రోజు వరకు కూడా స్థానిక పరిపాలన లేకపోవటం, డ్యామ్ అథారిటీస్ మీదనే ఆధారపడిపోవటం, నిధులు లేక మరి నాగార్జున సాగర్లో ఎవరైతే నివసిస్తున్నారో వాళ్ళకి సరైన వసతులు కూడా లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వటం జరిగింది, నాగార్జున సాగర్ని పంచాయతీగా ప్రకటించమని చెప్పేసి ఈ సందర్భంగా మంచి వార్తతోటి మొదలు పెడతా ఉన్నాను. ఇకపోతే ప్రజాస్వామ్య పరిరక్షకుడు ఈవీఎంలు ధ్వంసం చేసి మరి చరిత్రకెక్కిన మాచర్ల మాజీ శాసనసభ్యుడు, వైసీపీ జిల్లా అధ్యక్షుడు ఒక గొప్ప స్టేట్మెంట్ ఇచ్చాడు. అబద్ధపు సాక్షి, అంతరాత్మ లేని సాక్షిలో రైతుల్ని ముంచిన సర్కార్ అంట. ఎవరు ముంచారు రైతుల్ని ఈ రాష్ట్రంలో? మీ ఎన్నికల వాగ్దానాలేంటి? మీరు అమలు చేసినవేంటి? ఒక్కొక్కటిగా చెప్తాను. ముందు నీతోటే మొదలు పెడతాను పిన్నెల్లి. వరికపూడి సెల ప్రాజెక్టుని ప్రతి ఎకరాకి కానీ నీరు అందించకపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్నది నువ్వు కాదా?
ఈ పల్నాడులో ప్రతిసారి వరికపూడిసెల ప్రాజెక్టులు పేరు చెప్పి ఓట్లు వేయించుకున్న వ్యక్తి నువ్వు కాదా? మరి ఏ మొహం పెట్టుకొని మొన్న ఎన్నికల్లో పోటీ చేశావు? ఏ మొహం పెట్టుకొని ఈరోజు రైతుల గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు? జరివాగు లిఫ్ట్ ఇరిగేషన్ నువ్వు తేలేదు సరిగదా, ఆ రోజు మా అమ్మగారైన దుర్గాంబ గారి హయాంలో తీసుకొచ్చిన వరికపూడి జరివాగు లిఫ్ట్ ఇరిగేషన్ని మూలనబడేసింది నువ్వు కాదా? ధర్మవరం లిఫ్ట్ ఇరిగేషన్ ఫండ్స్ ఉన్నప్పటికీ కూడా మరి ఎందుకు పనులు నోచుకోలేదని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. నీ కమిషన్ల కక్కుర్తికి భయపడి ఆ ప్రాజెక్టు మూల పడింది అని చెప్పేసి ఈరోజు చెప్తా ఉన్నా. అలాగే పేట సన్నెగండ్ల లిఫ్ట్ ఇరిగేషన్ ఎందుకో నిరుపయోగంగా మారిపోయిందో నువ్వు సమాధానం చెప్పాలి. పదిహేను సంవత్సరాలు నువ్వు శాసనసభ్యుడిగా ఇక్కడ రైతుల కోసం పీకిందేంటి? ఇరవై కోట్లు ఇరవై కోట్ల రూపాయలు మేజర్స్ మైనర్స్ రిపేర్ పేరుతోటి ఒక వ్యక్తి పేరు మీద, నిమ్మగడ్డ నవీన్ కృష్ణ పేరు మీద దోచుకున్నది నువ్వు కాదా? ఇదేనా నీ రైతు ప్రభుత్వం? అట్లాగే ఎయిర్పోర్ట్ పక్కన రైతుల భూముల్ని ఆక్రమించుకున్నది నువ్వు కాదా? ఈరోజు మరి పోదాం, ఏ రైతు భూములను ఏ విధంగా బెదిరించి అధికారులతోటి నువ్వు లాక్కున్నావో, ఎవరి పేరు మీద రాసిచ్చావో మరి రుజువు చేయడానికి, ఎంక్వైరీ చేయడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి చెప్తా ఉన్నాను. ఎసైన్డ్ భూములు లాక్కున్నావు, పేద ప్రజలు ఏనాటి నుంచో అనుభవిస్తున్న ఎసైన్డ్ భూములు లాక్కున్నావు, దేవాదాయ భూములు లాక్కున్నావు. దేవాదాయ భూముల్లో బైపాస్ రోడ్డు పోతా ఉంటే దానిలో కాంపెన్సేషన్ పొందావు, నీ తమ్ముడి పేరు మీద కాంపెన్సేషన్ పొందావు. దీన్ని రుజువు చేయడానికి ప్రభుత్వం ఆధారాలతో సహా సిద్ధంగా ఉంది. అలాగే మరి పాస్బుక్లు, రైతుల పేద రైతుల పాస్బుక్కుల్ని వేరే వారి పేరు మీద, నీ బినామీల పేర్ల మీద ఎక్కించి అనామకుల పేర్ల మీద లోన్లు తీసుకొని కోట్లాది బుక్ మరి బ్యాంకుల కుంభకోణం జరిగింది. దీని మీద కూడా విచారణ నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. నోరుంది కదని మాట్లాడటం కాదు, నువ్వు రైతులకి ఇన్ని అన్యాయాలు చేశావు. ఇంకా నీ ప్రభుత్వం దగ్గరకు వస్తే ఫిల్టర్ బెడ్స్, నీ హయాంలో ఫిల్టర్ బెడ్స్ ఎక్కడైనా ఇసుక మార్చావా?
ఒక్క ఫిల్టర్ బెడ్ కూడా పనిచేయలేదు. చివరికి మాచర్ల మున్సిపాలిటీని ఏడు కోట్ల రూపాయల అప్పులు, ఒక్క ఎలక్ట్రిసిటీ బకాయిలే, రెండు కోట్ల పైన విద్యుత్తు పరికరాలకు బకాయిలు ఉన్నారు. రెండు రోజులు మూడు రోజులు నీళ్లు రాని దుస్థితి ఏర్పడింది. మరి ఆ రోజు బుగ్గవాగు నుంచి నీళ్లు మాచర్లకు అందిస్తానని చెప్పి ప్రజల్ని మోసం చేసింది నువ్వు కదా. వంద మందికి పైగా కాంట్రాక్ట్ లేబర్ని మున్సిపాలిటీలో పెట్టుకుంటే ఒక పది నుంచి పదిహేను మంది నీ తమ్ముడి ఇంట్లో నీ ఇంట్లో పనిచేసింది వాస్తవం కాదా? నీ వాహనాల కోసం, నీ తమ్ముడి వాహనాల కోసం, మీ క్యాన్వాయ్ కోసం మున్సిపాలిటీ డీజిల్ కొట్టించుకున్నది వాస్తవం కాదా? ఇన్ని అక్రమాలు చేసి ఒక సచ్చీలుడిలాగా ఈరోజు మరి చిలక పలుకులు పలుకుతా ఉన్నావు. కేసీపీ వాళ్ళ సౌజన్యంతో వేసిన రోడ్డు యాభై లక్షలు మళ్ళీ మున్సిపాలిటీలో పెట్టి మార్చుకున్నది నువ్వు కాదా? మరి కేసీపీ సొసైటీ పీడబ్ల్యూడి కాలనీలో ఇక్కడ ఎవరూ పనికి రాలేదా? ఎవరు అర్హులు లేరా? పేద ప్రజలు ఎవరు? గ్రామ గ్రామాల్లో నీ అనుచరుల పేరు మీద వాళ్ళకి పట్టాలు ఇచ్చింది వాస్తవం కాదా? ఇది నీ అవినీతి కాదా? ఇక్కడ వాళ్ళకి ఎక్కడన్నా ఆధార్ కార్డు ఉందా? ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తూ ఉంటుంది. ఒకటి కాదు, రెండు కాదు. చివరికి వరికపూడిసెల ప్రాజెక్టు నుంచి కండ్లకుంట దాకా పైప్ లైన్లు వేసుకొని కరెంటు మోటార్లు ఇరిగేషన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మూడు కోట్ల చిల్లర బకాయి పడింది. అక్కడ నువ్వు పంట కుంటలు దోవించి ప్రభుత్వ సొమ్ముతోటి అక్కడి నుంచి మోటార్లు పెట్టి రైతులకి ఎకరాకి రెండు వేలు వసూలు చేసుకుంటూ నీళ్లు అమ్ముకున్నది నువ్వు కాదా? కళ్ళు కనపడలేదా? ఈరోజు రైతుల గురించి నువ్వు మాట్లాడతావా? Market cess zero point two five percent ఉన్నది, ఈరోజు వన్ పర్సెంట్ పెంచింది మీ ప్రభుత్వం కాదా? అలాగే దేశంలో కౌలు రైతుల ఆత్మహత్యలో మూడవ స్థానంలోనూ, రైతు ఆత్మహత్యల్లో రెండవ స్థానంలో ఉన్న రాష్ట్రం మీ పరిపాలనలో ఆంధ్రప్రదేశ్కి దక్కలేదా?
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి ప్రజలను బెదిరించి ఇష్టారీతిగా మరి వాళ్ళ దగ్గర నుంచి అడ్డగోలు రేట్లతోటి, మీకు నచ్చిన రేట్లతోటి కొనుగోలు చేసి తర్వాత land titling twenty two A నుంచి తప్పించిన దాఖలాలు లేవా? నువ్వెన్ని చేసావని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. అట్లాగే పాస్బుక్కుల మీద, రైతు పాస్బుక్కుల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేయించుకున్నారు. ఎవడాస్తికి ఎవడు వారసుడు? చివరికి రైతులు, ప్రజలు అందరి ఆస్తుల మీద హక్కులు పెట్టి తాకట్టు, రైతుల జీవితాల్ని, ప్రజల జీవితాల్ని తాకట్టు పెట్టే ప్రయత్నం మీరు చేస్తే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయటం జరిగింది. ఇది రాష్ట్రంలో రైతాంగానికి, ప్రజలందరికీ చంద్రబాబు నాయుడు గారు మరి విముక్తి ప్రసాదించాడని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీ హయాంలో ఇప్పటి వరకు ఐదు సంవత్సరాలు మీ పరిపాలనలో ఒక ఎకరాకు కూడా నీళ్లు ఇవ్వలేకపోయారు. అక్కడెక్కడో నీళ్లు వదులుతామని ట్యాంకర్లతో నీళ్లు తెచ్చుకొని వదిలి ప్రజల్ని మోసం చేసిన వ్యక్తులు మీరు. అలాగే పొలాలకి ఎన్ని రోడ్లు వేసావు నీ హయాంలో అని అడుగుతా ఉన్నా. రైతులు ఈ రోజుకి మరి పొలాలకి రోడ్లు లేవని చెప్పేసి మొత్తుకుంటున్నారు. పొలం గట్ల మీద మీ పార్టీ రంగురాళ్ళు, మీ నాయకుడు రంగులు బొమ్మలు వేసుకున్న హీనమైన చరిత్ర మీది. టాయిలెట్ల మీద కూడా మీ బొమ్మలు వేసుకున్నారు. ఈయన చెప్తున్నాడు రైతుల గురించి అంటే మునిగిపోయిందంట, ఆరు నెలల్లోనే ఇక్కడ ఏదో చేశారని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. ఎన్టీఆర్ జలసిరిని నిలిపేశావు, పంట కొంటల్ని నిలిపేశారు. రైతు రథం ద్వారా పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వం నా ఇరవై మూడు వేల ట్రాక్టర్లు ఇస్తే మీరు నాలుగేళ్లలో ఇచ్చింది నాలుగు వేలు, ఏళ్లలో ఇచ్చింది ఆరు వేల ట్రాక్టర్లు, అంటే నాలుగో వంతు ఇచ్చారు. భూసార పరీక్ష, జిప్సం వంటి సూక్ష్మ పోషకాలని ఆపేశారు. ఆ రోజు ఇరిగేషన్ మరి యాంత్రీకరణకి పన్నెండు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు తెలుగుదేశం ప్రభుత్వం ఖర్చు పెడితే మీరు అరకొరగా సాయం చేశారు. ఇన్పుట్ సబ్సిడీ మూడు వేల ఏడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు తెలుగుదేశం ప్రభుత్వం ఇస్తే మీరు పంతొమ్మిది వందల అరవై ఐదు కోట్లు ఇచ్చారు. మైక్రో ఇరిగేషన్ స్ప్రింక్లర్లు కానీ, డ్రిప్ కానీ, రెయిన్ గన్స్ కానీ లాంటి వాటి కోసం మరి ఆ రోజు పన్నెండు వందల యాభై కోట్ల రూపాయలు ఇస్తే ఒక్క రూపాయి అన్న మీరు ఇచ్చారా?
రైతుల గురించి ధరల స్థిరీకరణ నిధి ఒక పెద్ద, ఆ రోజు ఎన్నికల ముందు ధరల స్థిరీకరణ నిధికి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇస్తామని మాట్లాడారు. ఎంత ఇచ్చావు? ఒక్క రూపాయి ఇచ్చావా? పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశావు. రైతు కోసం ధరల నిధి స్థిరీకరణ నిధి మరి మూడున్నర వేల కోట్లు ఇవ్వలేని దౌర్భాగ్యుల ప్రభుత్వం మీది. అలాగే ప్రకృతి విపత్తుల కోసం నాలుగు వేల కోట్లు కేటాయిస్తామని చెప్పారు. ఎన్ని కేటాయించామని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ఇంకా చెప్పుకుంటూ పోతే మీ చరిత్ర అనేక పథకాల్ని రద్దు చేశారు. ఎలక్ట్రిసిటీ బిల్లుల్ని ఆక్వాకల్చర్ కానీ వీటిల్లో మొత్తం పెంచేశారు. అలాగే వ్యవసాయ మార్కెట్ కమిటీలది మరి సున్నా పాయింట్ ఐదు శాతం నుంచి ఒక శాతానికి సెస్ పెంచారు. ట్రాన్స్ఫార్మర్ల రేట్లు మూడు నుంచి ఐదు రెట్లు పెంచారు మీరు. రైతులు అవి ట్రాన్స్ఫార్మర్, రైతుల ట్రాన్స్ఫార్మర్లు. ఇకపోతే గిట్టుబాటు ధరలు, ఈ రోజన్న రైతుల గిట్టుబాటు ధరల కోసం మీరు మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేశారు. ఒకసారి మాచర్ల మార్కెట్ యార్డ్లో జొన్న పంట కొనుగోలు కేంద్రాలను పెట్టారు. ఇక్కడ ఎక్కడన్నా రైతులు జొన్నలు పండించారా? తెనాలి ప్రాంతం నుంచి, గుంటూరు పరిసర ప్రాంతాల నుంచి జొన్నలు కొని ఇక్కడ మార్కెట్ యార్డ్లో ప్రభుత్వం ఇచ్చే ఆ డబ్బుల్ని కాజేసిన ఘనత మీది. మరి అరవై ఐదు లక్షల మందికి అరవై ఐదు లక్షల మందికి రైతు భరోసా ఇస్తామని చెప్పేసి యాభై లక్షల మందికి కుదించిన ఘనత మీది కాదా? పన్నెండు వేల పదమూడు వేల ఐదు వందల్లో ఆరు వేల రూపాయలు మరి కేంద్ర వాటా కాదా? మీరు ఇస్తానన్నది ఎన్నికల ముందు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానన్నారు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ వాటాతో కలిపి పదమూడు వేల ఐదు వందలు ఇచ్చారు. రైతుని ఈ విధంగా మోసం చేశారు మీరు. మరి ధాన్యం మద్దతు ధర మద్దతు ధర పదిహేను వందల ముప్పై అయితే ఆ రోజుల్లో వెయ్యి పది వందల యాభై రూపాయలు కొనుగోలు చేసిన కొనుగోలు చేసిన చరిత్ర మీది. అది కూడా కొనుగోలు చేసిన తర్వాత రైతులకి డబ్బులు ఇచ్చారా అంటే మూడు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు రైతులు తిప్పినారు. రైతుల్ని రైతుల పాట పాలిట మరి యమపాశంలాగా మారారు మీ ప్రభుత్వం.
మరి రైతులకి ఐదు లక్షలు కాదు, ఆత్మహత్య రైతులకి ఏడు లక్షలు ఇస్తామని చెప్పేసి ఎంతమందికి మీరు ఇచ్చారు? ఆత్మహత్య చేసుకున్న రైతుల్ని వందల సంఖ్యలో ఈ రాష్ట్రంలో ఇచ్చారు. అలాగే కౌలు రైతుల్ని ఆదుకుంటామని చెప్పేసి కౌలు రైతులకు వచ్చే పరిహారాన్ని కూడా మీ పార్టీ నాయకులు కార్యకర్తలుగా చేశారు. ఇది మీ ఘనమైన చరిత్ర. ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం పసుపుగల్లులో భానుల భానుముక్కల లక్ష్మీరెడ్డి అనే ఒకటి పాయింట్ ఒకటి ఐదు ఎకరాల్లో వరి సాగు చేస్తే జగన్ రెడ్డి గొప్ప పరిహారం ఇచ్చాడు. ఆ రైతుకి ముప్పై ఆరున్నర రూపాయలు, అదే గ్రామానికి చెందిన పిచ్చయ్య అనే రైతుకు రెండు ఎకరాల వరికి ముప్పై రెండు రూపాయల చొప్పున మంజూరు చేశాడు. ఇది రైతుల పట్ల మీకున్న ప్రేమ. అంటే ఒక కిలో బియ్యం కూడా పాపం వాళ్ళు కొనుక్కోవడానికి కూడా రావు. ఇక టోటల్గా ఐదేళ్ల జగన్ రెడ్డి పరిపాలనలో పద్నాలుగు వేల కోట్లు కేంద్ర ప్రభుత్వంతో కలిపి రైతు భరోసా కింద, పంటల బీమా కింద ఆరు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్లు, ఇన్పుట్ సబ్సిడీ కింద ఒక వెయ్యి ఎనిమిది వందల ముప్పై నాలుగు పాయింట్ ఏడు కోట్లు, సున్నా వడ్డీ పంటల కింద పద్దెనిమిది వందల ముప్పై నాలుగు కోట్లు, వైఎస్ఆర్ యంత్ర సేవా పథకం కింద ఆరు వందల తొంభై కోట్లు, శనగ రైతులకు బోనస్ మూడు వందల కోట్లు, ఆయిల్ పామ్ రైతులకి ఎనభై ఐదు కోట్లతో నీ ఐదేళ్ల పరిపాలనలో ఇరవై ఐదు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్లు మాత్రమే నువ్వు రైతులకు ఇవ్వగలిగావు. అందరు అన్నదాతకి మరి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఇచ్చింది ఏంటంటే రైతు రుణమాఫీ కింద పదిహేను వేల రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్లు, పంటల బీమా కింద నాలుగు వందల నాలుగు వేల ఏడు కోట్లు, ఇన్పుట్ సబ్సిడీ మూడు వేల ఏడు వందల యాభై తొమ్మిది కోట్లు, ఆహార శుద్ధి రంగంలో పెట్టుబడి ఆరు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు, మార్కెట్ ఇంటర్నెట్ స్కీమ్లో మరి మూడు వేల ఐదు వందల యాభై ఆరు కోట్లు, వడ్డీ లేని రుణాల కింద పదిహేడు వందల కోట్లు, యంత్ర పరికరాల కోసమై పన్నెండు వందల డెబ్బై ఏడు కోట్లు, మైక్రో ఇరిగేషన్ కింద పన్నెండు వందల యాభై కోట్లు, మెగా సీడ్ పార్క్ కింద ఆరు వందల డెబ్బై కోట్లు, పెరటి జంతువుల అభివృద్ధి కోసం కోళ్లు, మేకలు, గొర్రెలు పెంచుకునే వాళ్ళ కోసం ఐదు వందల డెబ్బై ఐదు కోట్లు, కోళ్ల పరిశ్రమ కోసం ఐదు వందల డెబ్బై మూడు కోట్లు, మరి హార్టికల్చరల్ ఉద్యానవన ఉద్యానవన రంగం అభివృద్ధికి నాలుగు వందల ఇరవై నాలుగు కోట్లు, నాణ్యమైన ఫీడ్ కోసం మరి రెండు వందల యాభై కోట్లు, సూక్ష్మ పోషకాల కోసం రెండు వందల నలభై ఏడు కోట్లు, మార్కెట్ యార్డుల అభివృద్ధికి రెండు వందల నలభై రెండు కోట్లు, యంత్ర పరికరాల కింద రైతులకు రెండు సబ్సిడీ కింద రెండు వందల రెండు కోట్లు, రైతు బంధు పథకం కింద మరి నూట ఎనభై ఆరు కోట్లు, మౌలిక వసతులు మార్కెటింగ్ ఖర్చు పెట్టిన నిధులు నూట తొమ్మిది కోట్లు, కోల్డ్ స్టోరేజీల అభివృద్ధి కోసం అరవై ఐదు కోట్లు, అట్లాగే పట్టు పరిశ్రమ అభివృద్ధికి యాభై కోట్లు, పశువుల బీమాకి యాభై కోట్లు, అరవై నాలుగు రైతు బజార్ల అభివృద్ధికి పది కోట్లు, మొత్తం నలభై వేల ఏడు వందల డెబ్బై రెండు కోట్లు ఆ రోజు రైతులకు కేటాయిస్తే నువ్వు కేవలం ఇరవై నాలుగు వేల కోట్లు కేటాయించావు. మరి అన్నదాత సుఖీ భవ పథకానికి మొన్ననే బడ్జెట్లో నాలుగు వేల ఐదు వందల కోట్లు నిధులు కేటాయించారు. రాష్ట్ర వ్యాప్తంగా మరి రైతులు మొన్న వర్షాల్లో నష్టపోతే పరిహారంగా నూట యాభై తొమ్మిది కోట్లు మరి కేటాయించడం జరిగింది. అట్లాగే బుడమేరు బాధితులకి మూడు వందల ఇరవై కోట్లు ఇచ్చారు. పశుసంవర్ధక శాఖ మరి వెయ్యి తొంభై ఐదు కోట్ల రూపాయలు కేటాయించారు. ఈ విధంగా సహకార శాఖకి రెండు వందల ముప్పై కోట్లు వైసీపీ ప్రభుత్వంలో కేటాయిస్తే మూడు వందల ఎనిమిది కోట్లు మన బడ్జెట్లో కేటాయించడం జరిగింది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద మొత్తం ఇరవై ఆరు జిల్లాలకు పదమూడు కోట్లు కేటాయించి జిల్లాకు ఒక్కొక్కటి చొప్పున గోశాల నిర్మాణం, ఇట్లా అనేక సంక్షేమాలు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే రైతాంగానికి పగటిపూట తొమ్మిది గంటలు విద్యుత్తు సరఫరా చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. మీరిచ్చింది రైతు భరోసా కూడా మూడు నాలుగు దఫాలుగా ఇచ్చారు. తాపక రెండు వేలు, రెండున్నర వేలు, మూడు వేలు చొప్పున అట్లా ఇచ్చారు. కాబట్టి నీలాగా రైతుల్ని మోసం చేయాలని చెప్పేసి తెలుగు తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అనుకోవటం లేదు. నేను ఈ వేదిక ద్వారా వైసీపీ జిల్లా నాయకుడికి కానీ ఈ జిల్లాలో ఉన్న నాయకులకు కానీ మరి సవాల్ విసురుతా ఉన్నాను. చర్చకి రండి, బహిరంగ చర్చకి. రైతులకు మీరేం చేశారో, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేసిందో, భవిష్యత్తులో తెలుగుదేశం ఏం చేసి చూపించబోతుందో మీకు గణాంకాలతో సహా కూడా మేము వివరిస్తాం. నువ్వేదైతే రైతుల భూముల్ని ఇక్కడ అక్రమంగా లాక్కొని రైతుల్ని ట్వంటీ టూ ఏలో పెట్టి ఎంతమందిని ఇబ్బంది పెట్టావు, అన్నీ కూడా తీస్తాం. ఈ వైసీపీ నాయకులు ఎవరైతే ఇక్కడ అక్రమాలు చేశారో వాళ్ళందరినీ కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఎంతమంది రైతుల పేరు మీద రుణాలు తీసుకుని వాళ్ళ బాధలకు కారకులయ్యారో వాళ్ళందరి సంగతి కూడా తేలుస్తాం. ఒక ప్రత్యేక విచారణ కమిటీని కూడా ఏపిస్తాం. ఇక్కడ జరిగిన భూ కుంభకోణాలు అన్నింటినీ కూడా వెలికి తీస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ, ధైర్యం ఉంటే మీరు చెప్పిన వేదిక మీదకి మేము వస్తాం, లేదా మేము పిలిచే వేదిక మీదకి మీరు రాండి అని చెప్పి ఈ సందర్భంగా సవాల్ చేస్తా ఉన్నాను వైసీపీ జిల్లా నాయకులకు కానీ, అదే రాష్ట్ర నాయకులకైనా సరే, జగన్మోహన్ రెడ్డికైనా సరే.
Please subscribe to Future News, like, share and comment చేయండి.